ప్రజాస్వామ్యాన్ని పరిపూర్ణంగా నమ్మడమే కాకుండా పరిపూర్ణంగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి పార్టీ ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఎన్నికలు జరపడమే కాకుండా ఈ ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని విధంగా ఒక పార్టీకి ఒక యువజన అనుబంధ సంఘం ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడమే కాకుండా పెద్ద ఎత్తున మెంబర్షిప్ కలిగి ఉండి పేరెంట్ బాడీకి అనునిత్యం కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి ఏదైనా ఒక సంస్థ ఉంది ప్రపంచ దేశాల్లో అంటే అది యువజన కాంగ్రెస్ భారతదేశంలో ఉంది. ఇంత పెద్ద సంఖ్యాబలం, ఎంత పెద్ద సభ్యత్వం, కానీ అదే కాకుండా యావత్ దేశంలో ఒక గ్లామరస్ యూనిట్గా యువజన కాంగ్రెస్ ఉంది. ఇలా దేశానికి లీడర్షిప్ అందిస్తున్నటువంటి నాయకత్వం అంతా కూడా గతంలో ఎన్ఎస్యుఐ యూత్ కాంగ్రెస్ లో పనిచేస్తున్నటువంటి నాయకులే. ఇలా రాహుల్ గాంధీ గారు కూడా యువజన కాంగ్రెస్ ఎన్ఎస్యుఐకి ఇన్ఛార్జిగా తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించినారు. ఇలా ఇన్ఛార్జ్ ఆర్గనైజేషన్ కేసీ వేణుగోపాల్ గారు జిల్లా స్థాయి యువజన కాంగ్రెస్ నుంచి ఎన్ఎస్యుఐ నుంచి రాష్ట్ర స్థాయికి, ఆ తర్వాత అఖిల భారత యువజన కాంగ్రెస్ లో ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ దేశంలో రాజకీయాలు నడిపిస్తున్నటువంటి ముకుల్ వాస్నిక్ గారు కానీ, కేరళ రమేష్ చెన్నితల గారు కానీ, తారిక్ అన్వర్ గారు కానీ, సుర్జేవాలా గారు వాళ్ళ కానీ, అజయ్ మాకన్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో ఉన్నటువంటి క్వాలిటీ లీడర్షిప్ అంతా కూడా ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ మొక్కలే. ఈ రాష్ట్ర విషయానికి వచ్చినప్పుడు నేనున్న ఇక్కడ నాతో పాటు కిరణ్ గాని, శివసేన రెడ్డి గాని, గతంలో వంశీచంద్ రెడ్డి గారిని, అనిల్ యాదవ్ గాని, ఇలా పార్లమెంట్ సభ్యులు అనిల్ యాదవ్ గాని, వీరంతా కూడా యువజన కాంగ్రెస్ నాటినట్లు మొక్కలు. అది కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల్లో గెలిచిన నాయకులు, ఓట్లు వేయించుకుని ఎన్నికల్లో గెలిచిన నాయకులు. అలాంటి యువజన కాంగ్రెస్ ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారం రావటానికి శివసేన రెడ్డి గారి నేతృత్వంలో, అదేవిధంగా సురభి గారి నేతృత్వంలో హార్నిశలు ఇంటింటికి గడప గడపకి వెళ్ళి ప్రచారం చేయడం, యావత్ దేశంలో కూడా ఇవాళ గ్లామరస్ అధ్యక్షుడు పిబి శ్రీనివాస్ నేతృత్వంలో ఇలా పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ పార్టీకి రావడానికి దోహదపడిందంటే యువజన కాంగ్రెస్ పాత్ర, ఎన్ఎస్యుఐ పాత్ర ప్రముఖమైనది. సో ఇవాళ క్వాలిటీ లీడర్షిప్ ఈ దేశానికి అందిస్తున్నటువంటి నాయకత్వం అంతా కూడా యువజన కాంగ్రెస్ అనేటువంటి కాలేజీలో చదువుకొని పెరిగిన వ్యక్తులు. మేమంతా గర్వపడతా ఉన్నాం ఎన్ఎస్యుఐ యువజన కాంగ్రెస్ లో పనిచేసినందుకు. ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం యువజన కాంగ్రెస్ సభ్యత్వాన్ని ఇవాళ ప్రారంభం. సభ్యత్వ కార్యక్రమం జరిగిన తర్వాత మళ్ళీ యువజన కాంగ్రెస్ కి ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికల వరకు సభ్యత్వ కార్యక్రమం ఉంటుంది. దాంట్లో నిష్పక్షపాతంగా జరపడానికి ఈసీగా వేగి వెంకటేష్ గారు, పిఆర్ఓగా రతీష్ గారు ఇక్కడికి వచ్చినారు. వారి నేతృత్వంలో మెంబర్షిప్ కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఎన్నికలు జరుగుతాయి. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నాను, ఈనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రావటానికి యువజన కాంగ్రెస్ నాయకుడిగా అనిపించేటట్టు రేవంత్ రెడ్డి గారు వయసు కూడా యువజన కాంగ్రెస్ ఇంచుమించు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి. ఒక యువకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావటానికి ఎన్ఎస్ఏ పాత్ర, యువజన కాంగ్రెస్ పాత్ర మరవలేదు. వారికి మీ ముఖంగా, సభాముఖంగా ఈ రాష్ట్ర ప్రజల తరఫున యువజన కాంగ్రెస్ కి, ఎన్ఎస్యూఐకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సురభి గారు ఈ ఎన్నికల విషయంలో మాట్లాడతారు.
Hello, hello. A warm welcome to all the friends from the media over here. On the dais, our respected organization in charge, working president of TPCC, Mahesh Goud ji, newly elected Lok Sabha MP Chamla Kiran ji, our state president Shiv Sena Reddy ji, my co-in charge Khalid Ahmed, and from the Election Commission we have respected Vegi ji and Ratish ji over here to launch the membership today. Sorry. Telangana Youth Congress has played a major role from years, from tenures of different state presidents to frame the mindset and aspirations of the Telangana youth. Starting from Vamshi ji to Anil Kumar Yadav ji, after that Shiv Sena ji, and now we are launching the new membership. Youth Congress has given splendid leaders in the state. We have elected, newly elected 2 to 3 MPs who come from Youth Congress background. Mahesh Kumar Goud ji himself, who guides the NSUI Youth Congress in the state, has come from the organization. Anil Kumar Yadav ji is now the Rajya Sabha MP. So this is to frame the new leadership, the second line leadership of the state. Especially when we have government, it is on the responsibility and on the shoulders of the youngsters of the Congress party, the young cadre of the Congress party, that we make sure that all the policies and everything that the government is willing to do for the people of Telangana reaches them through the younger cadre, that is the Youth Congress.
This membership will be open very soon, and to give more information about the launch and the process and criteria, etc. about the membership, we have the Election Commission here. Along with this, I would also like to mention that every youth in Telangana and also now in India aspires to become like Revanth Reddy, wants to come in politics from nowhere, from a non-political background, and go up till becoming the chief minister of a state like Telangana. So to give that platform to the youngsters coming from political or non-political background, this particular election system was started by Rahul Gandhi ji in 2009, and the product of that system, that open system, is sitting right here. Shiv Sena Reddy ji, Chamla Kiran ji, myself, Khalid, and so many youngsters who don't come from political background. So as the in charge of the state, I want to urge the youngsters of Telangana, please come out, become the member of Youth Congress, become the voice of your state, and strengthen the Telangana power. Thank you so much. Now I would like Vegi ji to please take the lead.
Ratish, Pradesh returning officer Ratish from Tamil Nadu. ముందుగా పాత్రికేయ మిత్రులకి నమస్కారం. మహేష్ అని చెప్పినట్టు యువజన కాంగ్రెస్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య యువజన సంఘం, లార్జెస్ట్ డెమోక్రటిక్ యూత్ ఆర్గనైజేషన్ ఏదైతే ఈ ప్రపంచంలో ఉందంటే అది ఇండియన్ యూత్ కాంగ్రెస్. అది మీకు తెలియజేస్తూ, తెలంగాణలోని నాలుగో పర్యాయ యువజన కాంగ్రెస్ ఎన్నికలు ఇది. ఉమ్మడి ఆంధ్ర ఉన్నప్పుడు ఫస్ట్ టైం ఎన్నికల ద్వారా యువజన కాంగ్రెస్ కమిటీ వచ్చిన దాంట్లో వంశీచంద్ రెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం మొదటి అధ్యక్షులుగా అనిల్ కుమార్ యాదవ్ గారు, తర్వాత శివసేన్ రెడ్డి గారు. ఇది ఫోర్త్ టైం. యువజన కాంగ్రెస్ కి ఎన్నికల్లోని పోటీ చేసే యువతకి కొన్ని నియమాలు ఉంటాయి. అవి బ్రీఫ్ గా నేను ఇప్పుడు చెప్తాను. 18 to 35 years age లో ఉన్న వాళ్ళే ఈ యువజన కాంగ్రెస్ లోని పార్టిసిపేట్ చేయనందుకు మెంబర్షిప్ కి అర్హులు. Cut off date 10th July 1989 నుంచి 9th July 2006 ఈ మధ్య ఉన్న వాళ్ళే దీనికి ఈ మెంబర్షిప్ కి అర్హులు.
ఈ మెంబర్షిప్ అనేది ఓన్లీ విత్ ఐవైసీ అనే యాప్ ద్వారా, ఆన్లైన్ మాధ్యమం ద్వారానే స్వీకరించబడుతుంది. ఎవరైతే మెంబర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు voter ID card, EPIC ID card ఒకటే దీంట్లో మేము స్వీకరిస్తాం. ఎపిక్ ఐడితో పాటు వారు లైవ్ ఫోటో, లైవ్ వీడియో దాంట్లో అప్లోడ్ చేయాలి. చేసిన తర్వాత మెంబర్ అవుతారు. మెంబర్ అయిన తర్వాత అక్కడ ప్రతి ఒక్కరికి 6 ఓట్లు ఉంటే మెంబర్షిప్ చేసినప్పుడే ఓటింగ్ కూడా అక్కడే చేయాలి. మండలం లెవెల్ ఒక ఓటు, అసెంబ్లీ లెవెల్ ఒక ఓటు, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ ఒక ఓటు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ కి ఒక ఓటు, అలాగే స్టేట్ జనరల్ సెక్రటరీకి ఓటు, స్టేట్ ప్రెసిడెంట్ కి ఒక ఓటు ఉంటుంది. ఇలా మెంబర్షిప్ తో పాటే ఓటింగ్ ప్రక్రియ కూడా అక్కడే పూర్తవుతుంది. ఇది డిఫరెంట్ ఫేసెస్ లో ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ నామినేషన్ జూలై 11వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు నామినేషన్ ఫేజ్. నామినేషన్ తర్వాత we have nomination scrutiny. ఈ 10 రోజుల నామినేషన్ లో ఏమైనా అబ్జెక్షన్స్ ఏమంటే మీరు రేస్ చేయొచ్చు. ఎలక్షన్ కమిషన్ పిఆర్ఓ గారు ఉంటారు. దానికి స్క్రూటినీ చేసిన తర్వాత నామినేషన్ ఫైనలైజ్ చేసి next phase is membership phase. August 5వ తారీఖు నుంచి సెప్టెంబర్ 5వ తారీఖు వరకు నెల రోజుల పాటు మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ ఫేజ్ అయిన తర్వాత స్క్రూటినీ చేసి రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాం. ఈ ఎన్నికల ప్రక్రియ మొదటి నుంచి ఫ్రీ అండ్ ఫేర్ ఉండాలని బయట రాష్ట్రాల నుంచి వచ్చి మేము ఇక్కడ ఎన్నికలు నిర్వహిస్తుంటాం. నేను ఆంధ్రప్రదేశ్ నుంచి, అలాగే పిఆర్ఓ రతీష్ గారు తమిళనాడు నుంచి. తెలంగాణను 5 జోన్ల కింద డివైడ్ చేసాం. ఆదిలాబాద్, సంగారెడ్డి, వరంగల్, ఖమ్మం, హైదరాబాద్ అని 5 జోన్లు. 5 జోన్లో 5 జోనల్ రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు కూడా మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ స్టే చేస్తారు. వాళ్ళది డీటెయిల్స్ కూడా ఐవైసీ వెబ్సైట్ లో పెడుతున్నాం. టోటల్ గా ఈ ప్రక్రియ ఉన్నంత కాలం వాళ్ళు అవైలబిలిటీలు ఉంటారు. వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు ఏమైనా డౌట్ ఉంటే. తద్వారా ప్రెసెంట్ ఉన్న కమిటీ నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అయినప్పుడు డిజాల్వ్ చేయబడుతుంది. డిజాల్వ్ చేసి నామినేషన్కి వెళ్తే ఆ ప్రక్రియ అలాగా ఎలక్షన్ వరకు జరగబడుతుంది. Thank you.
హలో, 15 సంవత్సరాల నుంచి రాహుల్ గాంధీ గారు 2006లో క్రియాశీలక రాజకీయాలకు వచ్చిన తర్వాత 2004లో మొట్టమొదటిసారిగా ఎంపీ కావడం జరిగింది రాహుల్ గాంధీ గారు. 2006లో NSUI, Youth Congress, AICC general secretary incharge గా వ్యవహరించడం జరిగింది. ఆ సమయంలో ఈ యొక్క ప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతిలో ఎన్నికల ద్వారా రాష్ట్రంలో ప్రతి రాష్ట్రంలో కూడా అధ్యక్షులను ఎన్నుకోవాలన్న ఆలోచనతో వారు ముందుకొచ్చారు. తర్వాత చాలా మొట్టమొదటిసారిగా పంజాబ్ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో పాల్గొన్న ఇద్దరు, ఒకరు ఈరోజు సెంట్రల్ మినిస్టర్ గా వ్యవహరిస్తున్నారు, మొన్నటిదాకా మన దగ్గర 3 టైమ్ ఎంపీ ఉండే, ఇప్పుడు ఇంకొక అతను ఎంపీగా ఉండి పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నారు. అంటే మొట్టమొదటి ఎన్నికలలో రాజా బ్రార్ గారు, బిట్టు గారు ఇద్దరు ఎన్నికలు నిలబడితే ఒకరు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ ఇద్దరు కూడా ఈ రోజు అత్యున్నతమైన స్థాయిలో ఉన్నారు. తర్వాత అలా అన్ని రాష్ట్రాల్లో జరుపుకుంటూ చాలా మందిని నాయకులుగా తీర్చిదిద్దే ఒక సంస్థగా యూత్ కాంగ్రెస్ ని తీర్చిదిద్దాలనుకున్న ఆలోచనతో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క ప్రక్రియను మొదలుపెట్టారు. అయితే సరే దీంట్లో అప్పుడు చాలా భిన్న అభిప్రాయాలు ఉండే, కానీ తర్వాత కూడా సక్సెస్ఫుల్ ఎన్నికలు జరపడం జరిగింది. ఈసారి కూడా ఈ రోజు మన నాయకుడు ఇక్కడ శివసేన రెడ్డి గారు గత 3 సంవత్సరాలుగా యువజన కాంగ్రెస్ కు అధ్యక్షులుగా ఉండి వారికి కూడా ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ నిన్ననే వారు చైర్మన్ అయ్యారు స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకు. అలాగే రానున్న రోజుల్లో కూడా చాలా మంది యువకులు క్షేత్ర స్థాయిలో, గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఎంతో మంది రాజకీయాలకు రావాలి అన్న ఆలోచనతోటి దారులు వెతుకుతురు. ఏ దారి అవసరం లేదు, యూత్ కాంగ్రెసే మీకు దారి, యూత్ కాంగ్రెస్ లో పనిచేయాలన్న ఒక ఆలోచనతో మీరు ముందుకు రానికనే ఈ రోజు ఈ యొక్క మెంబర్షిప్ లాంచింగ్ ఎన్నికల ప్రక్రియ ఇక్కడ గాంధీ భవన్ వేదికగా అందరి సమక్షంలో ముఖ్యంగా ఇన్ఛార్జ్ సురభి ద్వివేది గారు, తర్వాత ఇక్కడ శివసేన రెడ్డి గారు, ఇక్కడ ఎన్నికల అబ్జర్వర్ గారు కూడా వచ్చిర్రు. తర్వాత మహేష్ అన్న కూడా ఏం చిన్న వ్యక్తి కాదు, మేము చిన్నగా ఉన్నప్పుడే ఆయన ఎన్ఎస్యు అధ్యక్షునిగా చేసి ఈ రోజు క్రియాశీలకంగా కాంగ్రెస్ పార్టీని నడిపేటువంటి బాధ్యతలు, ఆర్గనైజేషన్ బాధ్యతలు తీసుకొని ఇంకా కూడా పార్టీకి సేవ చేస్తున్నారు. ఈ ప్రక్రియను విజయవంతం చేయాలని ప్రతి నియోజకవర్గంలో కూడా ఆశావాహులు అందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క ప్రాసెస్ లో పాల్గొనాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. యువజన కాంగ్రెస్ లో ఎలక్షన్ పద్ధతి ద్వారా 2020లో జరిగినటువంటి ఎలక్షన్లో మేమందరం గెలవడం జరిగింది. ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న సమయంలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వంలో టిఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి తెలంగాణ యువజన కాంగ్రెస్ క్రియాశీలక పాత్ర పోషించింది. ఎన్నో ఉద్యమాలు చేసింది. నా టైంలో చేసిన జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చాలా మటుకు వారి సొంత సమయాన్ని ఈరోజు యువజన కాంగ్రెస్ కే కేటాయించారు. ఈ 3.5 సంవత్సరాలలో వాళ్ళు పడ్డ కష్టాలు ఆర్థికంగా అన్ని విధాలుగా నష్టపోయారు. వాళ్ళ జీవితంలో ఈ 3.5 సంవత్సరాలు ఎంత క్రియాశీలకంగా కూడానో అందరికీ తెలుసు. ఏ వ్యాపారం చేయకుండా కేవలం ఆర్గనైజేషన్ మీద పనిచేసిన ప్రతి ఒక్కరిని కూడా ఖచ్చితంగా మనసులో పెట్టుకుంటాం. ఎవరెవరు ఏ జిల్లాలో పనిచేసినారో, ఎక్కడెక్కడ స్పోక్ పర్సన్స్ కానీ జిల్లా అధ్యక్షులు కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, వారందరినీ కూడా వారి వారి విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర పోషించి పెద్ద ఎత్తున వాళ్ళు పనిచేయడం జరిగింది. ఇప్పుడు ఆర్గనైజేషన్ ద్వారా మనం నిన్ననే ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారికి, ఆల్ ఇండియా ఇన్ఛార్జ్ గారికి మన సాయంత్రం అన్ని నన్ను ప్రమోట్ చేయమని చెప్పేసి నన్ను ఇక్కడ నుంచి ఈ బాధ్యతల నుంచి తప్పించవలసిందిగా కోరడం, ఇమీడియట్ గా త్వరగానే ఈ వ్యవస్థలంతా చేయడం ఇదంతా జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఇన్ని రోజులు ఈ 3.5 కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నారో వారందరినీ ప్రమోట్ చేసే బాధ్యత నేనే తీసుకుంటాం. సీనియర్ కాంగ్రెస్ లో కానీ అదేవిధంగా రాబోయే గవర్నమెంట్ కి సంబంధించినటువంటి గవర్నమెంట్ లో ఉన్నటువంటి ముఖ్యమైన పాత్రల్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా పెద్దలు ఇక్కడ చామల కిరణ్ అన్న ఎంపీగా ఉన్నారు, మహేష్ అన్న ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో నేను పెద్ద స్థాయిలో మీ అందరినీ కూడా ఎక్కడెక్కడ ఎవరు ఇబ్బంది, ఎందుకంటే చాలా మంది ఫోన్లు కూడా చేస్తా ఉన్నారు, అన్న మా ఏజ్ అయిపోయింది, మేమేంది నెక్స్ట్ మా పరిస్థితి ఏంది అని. వయసు అయిపోయిన అందరినీ కూడా సీనియర్ కాంగ్రెస్ లో ప్రముఖ పాత్రలో పెట్టే బాధ్యత కూడా నేను తీసుకుంటాను, మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఖచ్చితంగా దాని విషయంలో ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. కొత్త రక్తాన్ని, కొత్త జనరేషన్ ని తీసుకోవాలి. కానీ 2020 నుంచి 23 చేసినటువంటి యువజన కాంగ్రెస్ ని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త గుర్తుపెట్టుకుంటుంది. మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో ఏ విధంగా ప్రొటెస్టులు చేశారు. 448 మంది యూత్ కాంగ్రెస్ నాయకుల మీద ఈరోజు కేసులు పెట్టారు. చాలా మంది కేసులకే తిరుగుతున్నారు, సొంత పైసలు ఖర్చు పెట్టుకొని కేసుల కోసం తిరుగుతున్నారు. వాళ్ళందరినీ ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. పెద్దలు అందరితో పాటు చర్చించి వారి వారి జిల్లాలలో ఏర్పాటు చేసే బాధ్యత తీసుకుంటాం. నూతనంగా ఏదైతే మనం కార్యక్రమం చేస్తున్నాం, నూతనంగా ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి కొత్త అధ్యక్షుడు వచ్చే వారికి అందరినీ సామరస్యంగా తీసుకోవాల్సిన బాధ్యత యువజన కాంగ్రెస్ నాయకుల మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తూ, ఎలక్షన్స్ లో నామినేషన్ ప్రక్రియ కాబట్టి రేపు 11 నుంచి 20 వరకు జరిగే నామినేషన్ లో జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా, అసెంబ్లీ అధ్యక్షులుగా, మండల అధ్యక్షులుగా ఎక్కడెక్కడ మీరు నా స్టేట్ ప్రెసిడెంట్ దగ్గర నుంచి మీరు అందరూ కూడా ప్రిపేర్ అయి ఉన్న వారందరికీ కూడా పర్సనల్ గా మళ్ళీ మీ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా. Thank you.
Also, I just add that, hello. Before I pass the mic to the PRO, Shri Ratish ji, that the major parties playing role in all over India and Telangana have no space for women. The party BJP, whose organization is RSS, don't even make women members. And this is for the young women of Telangana. Please listen carefully. That BJP is giving no space to women, RSS don't even make member for women, and Youth Congress is giving historic opportunities to women with the reservation in the state committee, so that there will be fixed that many women who will get the opportunity through this election process to come. The details will be mentioned by Ratish ji.
Welcome all. जो अपना इलेक्शन का 11th से ये नॉमिनेशन स्टार्ट हो रहा है, 11th से 20 तक नॉमिनेशन चलती है। कि इसमें एक चीज है, अपने को SC ST के लिए डिस्ट्रिक्ट रिजर्वेशन होती है। ये 33 डिस्ट्रिक्ट्स में 4 डिस्ट्रिक्ट रिजर्वेशन होएगा। अभी ये प्रेस मीट के बाद सबके सामने हम ये करेंगे, लॉटरी निकालेंगे और 4 डिस्ट्रिक्ट SC ST के लिए रिजर्वेशन है। और सारी कमिटी में सब लोग का रिजर्वेशन है, OBC, एक मिनट, इसमें स्टेट प्रेसिडेंट कमेटी का साइज 9 रहेगी, उसमें एक प्रेसिडेंट और 8 वाइस प्रेसिडेंट। GS का कमेटी 45 होएगी और assembly committee 25, district committee president 7 है और डिस्ट्रिक्ट GS 18 है और मंडलम भी है, मंडलम लेवल 15 है। ये सब में सबका रिजर्वेशन है। ओके, वो लिस्ट मैं आपको दे रहा हूं, आप थोड़ा वो सर्कुलेट करो। और जो 11 तारीख से हर डिस्ट्रिक्ट को Telangana को हम लोग 5 जोन्स बनाया है। ये हर डिस्ट्रिक्ट को 11 तारीख से अपना ZROs जाएगी और मीटिंग करेगी। उसके पास जो डाउट्स है तो आप क्लियर कर सकते हैं। और जो नॉमिनेशन होने के बाद स्क्रूटनी खत्म करके बाद में हमको 5 तारीख से मेंबरशिप शुरू होती है। और एक चीज है, जो प्रेसिडेंट और जो जनरल सेक्रेटरी लड़ने का ये है, वो IYC में परफॉर्मर लिस्ट होना बहुत जरूरी है। बाकी जो डिस्ट्रिक्ट मंडल कोई भी 18 से 35 तक जो लोग हैं वो कट ऑफ डेट के अंदर आती है, वो कोई भी लड़ सकते हैं, ओपन टू ऑल है। इतना ही बस, thank you.
Will launch.
ఇది రిజర్వేషన్ ప్రక్రియ ఒకసారి మళ్ళీ తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఎన్నికల ప్రక్రియ మొదలైన దగ్గర నుంచి రాహుల్ గాంధీ గారి విజన్ జిల్లాల్లోని 12.5%, 12.5% SC ST reserve కావాలని ముందు నుంచి ఉన్నది. దీంట్లో తెలంగాణలో 33 జిల్లాలు ఉన్నాయి. దాంట్లోని ఎస్సీ ఎస్టీకి 12.5% 4 జిల్లాలు రిజర్వ్ అవుతాయి. లాస్ట్ టైం కూడా రిజర్వ్ అయ్యి ఈ లాంచ్ తర్వాత ఈ రిజర్వేషన్ లాటరీ అని తీస్తారు. ఆ లాటరీలో వచ్చిన 4 జిల్లాలు ఓన్లీ ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్ పోటీ చేయడానికి అర్హులు అవుతారు. Thank you.